దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. యేసుక్రీస్తు నామంలో సెంటినరీ తెలుగు బ్యాప్టిస్ట్ సంఘం తరపున మీ అందరికీ శుభాలు, దైవాశీస్సులు, వందనములు తెలియపరుస్తూ ఉన్నాను. అనుదినము దేవునితో అనే ఈ సహవాసంలో మనం అందరము ఈ ఉదయం ఈ రీతి కలుసుకోవటానికి ప్రభు ఇచ్చిన క్షేమాన్ని బట్టి ప్రభునామాన్ని స్తుతిస్తున్నాను. దేవుని వాక్యాన్ని చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి 140వ కీర్తన 12వ వచనాన్ని చదువుకున్నట్లయితే, బాధింపబడి వారి పక్షమున యెహోవా వ్యాజ్యమాడుననియు, దరిద్రుల పక్షమున ఆయన న్యాయము తీర్చుననియు నేను ఎరుగుదును. ఆమేన్. దావీదు అనబడినటువంటి వ్యక్తి దేవుడు ఎలాంటి వాడు అనే ఒక నమ్మకాన్ని వ్యక్తపరుస్తూ ఈ మాటలో రాస్తూ ఉన్నాడు. గమనించాలి ప్రియులారా, వ్యాజ్యము ఇద్దరు మనుషుల మధ్యలో, రెండు కుటుంబాల మధ్యలో గమనించాలి. నేటి ప్రస్తుత సమాజంలో ఈ వ్యాజ్యము అనేది లేని వ్యక్తి కానీ కుటుంబం కానీ లేదని చెప్పుకోవాలి. ఎక్కువగా ప్రభావితం చేయబడుతున్న విషయం. రకరకాల కారణాలు, ఆస్తిపాస్తులు, ఇంకా చాలా కారణాలు ఉన్నాయి. అయితే ఏది కారణమైనా కావచ్చు, ఆ వ్యాజ్యాన్ని ఎవరు తీరుస్తారు అని మనం ఎవరి చెంతకు వెళ్తున్నాము అనేది ప్రాముఖ్యమైన విషయం. కొందరు తమ కంటే జ్ఞానం కలిగిన వాళ్ళని, బలవంతుల్ని, హోదా కలిగిన వాళ్ళని నమ్ముకొని న్యాయం జరుగుతుందేమో అని వెళ్తారు. కానీ అక్కడ న్యాయం జరుగుతుందో లేదో తెలియదు. కానీ స్పష్టంగా పరిశుద్ధ గ్రంథం చెప్పే మాట ఏంటంటే, బాధింపబడే వారికి దేవుని దగ్గర తప్పకుండా న్యాయం జరుగుతుంది. ఎందుకంటే దేవుడు బలహీనుల పక్షపాతి, బాధించబడే వారి పక్షపాతి, రోగుల పక్షపాతి, ఇంకన్నిటికీ మించి సమస్యలు ఎదుర్కొంటున్న వారి పక్షపాతి అయిన. కాబట్టి ఉదయం ప్రభు మనకి జ్ఞాపకం చేస్తున్న విషయం ఏంటంటే, మనం దేని చేత, ఎవరి చేత, ఏ కారణం చేత బాధించబడుతున్నామో దానిని మొదట మనం దేవునికి తెలియపరచడానికి, నాకు జరుగుతున్న అన్యాయం ఇది, నాకు జరుగుతున్న నష్టం ఇది, నేను ఎదుర్కొంటున్న వ్యాజ్యం ఇది, నేను బలహీనుణ్ణి, బలవంతుడు అయిన దేవునిగా నా పక్షంగా నిలవబడి ఈ వ్యాజ్యం తీర్చి నాకు న్యాయం జరిగించుము అని నువ్వు నేను దేవుణ్ణి నమ్మగలగాలి. మన వ్యాజ్యాన్ని ఆయనకు అప్పగించగలగాలి. పరిశుద్ధ గ్రంథంలో ఎందరో భక్తులు ఆ విధంగా తమ వ్యాజ్యములను అప్పగించి దేవుని వలన న్యాయం పొందారు. మనుషుల వలన మనకి జరగని న్యాయము దేవుని వలన మనకి జరుగుతుంది. మనుషుల వలన మనకి కలగని సహాయము దేవుని వలన మనకి కలుగుతుంది. అలాంటి